శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నమస్కారం. మనం vastu విషయాల్లో ఇవాళ అపార్ట్మెంట్స్కి వాస్తు వర్తిస్తుందా, లేకపోతే అపార్ట్మెంట్స్కి వాస్తు చూడాలా? అయితే అపార్ట్మెంట్స్లో సహజంగానే అది ఒక గృహం అనేది కాకుండా 10 ఉండొచ్చు, 12 ఉండొచ్చు, ఒక్కోసారి 25 ఉండొచ్చు. దానికి ఉండే పరిస్థితిని బట్టి, అంటే స్థలాన్ని బట్టి నిర్మిస్తారు. అయితే మనం స్థలం కూడా చూడాలంటాడు. అంటే ఎలా ఉంది అంటే కొన్ని కరెక్ట్గా స్క్వేర్, రెక్టాంగిల్ ఉండొచ్చు, కొన్ని వివిధ రకాలుగా ఉంటాయి. షేప్ అనేది నైరుతి కట్టే వాయువ్యం పెరిగి ఉండొచ్చు, లేకపోతే వాయువ్యం కట్టే నైరుతి పెరిగి ఉండొచ్చు, లేకపోతే ఈశాన్యం, ఈ విధంగా స్థలాలు అనేవి ఉంటాయి. అవి కూడా చూడాలంటారు. కానీ ఇప్పుడున్న మనకున్న పరిస్థితుల్లో అపార్ట్మెంట్ ఉన్న స్థలం చూడటం అంటే అది ఈ రకంగా ఉంది, దానికి నైరుతి కట్టయింది, లేకపోతే దానికి ఈశాన్యం కట్టయింది, లేకపోతే దానికి ఆగ్నేయం కట్టయింది, ఈ విధంగా చూసి అపార్ట్మెంట్ని మనం సెలెక్ట్ చేసుకునే పరిస్థితులు అయితే లేవు. ఎందుకంటే వాళ్ళకున్న స్థలాన్ని బట్టి, ఆ వ్యవస్థను బట్టి ఇప్పుడు అపార్ట్మెంట్ అనేది నిర్మించడం జరుగుతుంది. అయితే సాధ్యమైనంత వరకు కనీసం ఆ వాటర్ సంబంధించిన గుంటలు కానీ ఏమన్నా ఏ ప్రాంతంలో ఉన్నాయి అనేది చూసుకోవటం ఒకటి మంచి పద్ధతి. అలాగే అపార్ట్మెంట్స్కి లిఫ్టు, స్టెప్స్ కరెక్ట్గా ఏ భాగంలో ఉన్నాయని చూసుకోవడం మంచిది. అంటే అపార్ట్మెంట్ మొత్తాన్ని మనం అంటే కింద స్థలము, పక్కన ఇల్లు, లేకపోతే ఆ ఉన్న వ్యవస్థ మొత్తం మనం చూసే పరిస్థితి లేకపోయినా కనీసం మనం ఉండే ఫ్లాట్కి లేకపోతే మనం ఉండే ఫ్లాట్లో స్టెప్స్ కానీ లిఫ్ట్ కానీ ఎక్కడొచ్చాయి, బాత్రూమ్స్ అనేవి ఏ విధంగా ఏర్పాటు చేశారు, అలాగే బాత్రూమ్స్ అనేవి ఏ విధంగా ఏర్పాటు చేశారు, బాల్కనీస్ అనేవి ఏ విధంగా ఏర్పాటు చేశారు, అంటే ఏ భాగంలో మనకి బాల్కనీస్ అనేవి ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇలాంటివన్నీ కనీసం అంటే మొత్తం స్థలము దాని వ్యవస్థ చూడలేకపోయినా మనం ఉండే ప్లాట్కి ఏ విధంగా ఇవన్నీ వచ్చాయి, లేకపోతే ఏ విధంగా లోపల ఇంటీరియర్లో కానీ బాత్రూమ్స్ కానీ ఏ విధంగా ఏర్పాటు చేశారు, పూజ గది కావచ్చు, లేకపోతే కిచెన్ ఏ భాగంలో పెట్టాడు, లేదా వాష్ ఏరియా ఏ భాగంలో ఇచ్చారు అనేది కూడా మినిమం మనం చూసుకోవడం అనేది మంచి పద్ధతి. తద్వారా వాటికి వచ్చే వైబ్రేషన్ అంటే సాధారణంగా నేను అంతకుముందు చాలా వీడియోలో చెప్పాను, vastu అనేది మనం ఇల్లు నిర్మించంగానే వచ్చేవి కొన్ని ఉంటాయి. కొన్ని ఎలా ఉంటాయంటే దీర్ఘకాలికంగా అంటే మెల్లిమెల్లిగా మనం ఆ ఉచ్చులో బిగుసుకుపోయే విధంగా ఉంటాయి. అంటే మెల్లిగా 2 ఏళ్ళ నుంచి, 3 ఏళ్ళ నుంచి, 4 ఏళ్ళ నుంచి, 5 ఏళ్ళ నుంచి దాని యొక్క వైబ్రేషన్ పాజిటివ్ అయితే పాజిటివ్, నెగిటివ్ అయితే నెగిటివ్ ఎనర్జీ అనేది మనకి వస్తుంది. అంటే ఒక 10-12 ఏళ్ళ తర్వాత పూర్తిగా మనం అందులోకి నెగిటివ్ అయితే ఇరుక్కుపోయే విధంగా ఉంటాము, పాజిటివ్ అయితే మంచి వైబ్రెంట్గా అయ్యే విధంగా ఉంటాము. కాబట్టి సాధ్యమైనంత వరకు apartments తీసుకునేటప్పుడు ఈ విధంగా మనం ఉండే ప్లాట్ వరకు అయినా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోవడం మంచి పద్ధతి. అట్లానే మనం కొన్ని వీడియోస్లో స్టెప్స్, లిఫ్ట్స్ ఎక్కడ ఉండకూడదు, బాత్రూమ్స్ ఏ విధంగా ఉండకూడదు, బాల్కనీస్ ఎక్కడ ఉండకూడదు అనేది మనం వివరించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.